ఇప్పుడు మీ ముందు ప్రదర్శించబడింది
సార్ రాంగ్ లాట్ అవుతుంది, ఇక్కడ తిరగ.
ఒక మాక్ డ్రిల్ అనమాట. శాంతి భద్రతలకు విఘాతం కల్పించి దౌర్జన్యకాండకు దిగినప్పుడు, ప్రభుత్వ ప్రజల ఆస్తులకు ధ్వంసం కలిగించినప్పుడు అదుపులో తేవడానికి ఈ విధమైన మాక్ డ్రిల్ అనేది ఒక నమూనా డ్రిల్ అనమాట. ఇది ప్రొసీజర్ ప్రకారంగా ఉంటుంది. అందరూ కూడా రైట్ గేర్ ఎక్విప్మెంట్లో ఉంటాం. మాకు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ అవతల వాళ్ళని అదుపులోకి తీసుకొస్తూ శాంతి భద్రతలని అదుపులో తీసుకొచ్చే ఒక క్రమమైన చర్య ఇది. దీని హెచ్చరిక, ఇది ఒక హెచ్చరిక లాంటిది అనమాట. మేము అన్ని రకాలు కూడా సిద్ధంగా ఉన్నాం, ఎక్విప్డ్గా ఉన్నాం. ఎక్కడ కూడా వైలేషన్ చేసి 144 వైలేషన్ చేసి విధ్వంసానికి ఎవరైనా దిగుతామంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని రోడ్డు ఎక్కడినాం. చర్యలు కఠినంగా ఉంటాయి. సో ప్రజలకి, ప్రజల ఆస్తులకి అన్నిటికీ కూడా ఎల్లకాలం రక్షణగా ఉంటాం. ఎవరికి కూడా ఎటువంటి సందేహం లేకుండా దృఢంగా నిలబడతాం. సంఘ విద్రోహ శక్తులు ఎవరిని కూడా బయటికి రానివ్వదలుచుకోలేదు, రానివ్వం కూడా. వస్తే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయి. వాళ్ళకి ఇది ఒక హెచ్చరిక. ఏ విధంగా ఉంటుంది మాక్ డ్రిల్ ద్వారా మేము తెలియపరచదలుచుకున్నాం. ఇది రోజు banaganapalle టౌన్లో ఈ ప్రదర్శన ఇవ్వడం జరిగింది. ఏ విధంగా ఫైరింగ్ ఉంటుంది, టియర్ గ్యాస్ షెల్ ఫైరింగ్ ఎలాగా ఉంటుంది, లాఠీ చార్జ్ ఎలా ఉంది, ఇనిషియల్ స్టేజ్లో ఒక బ్యానరు, మైక్ అనౌన్స్మెంటు, అన్ని రకమైన హెచ్చరికలన్నీ కూడా ఉంటాయి. అప్పటికి కూడా విననప్పుడు లాస్ట్ ఇంకా ఫైర్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇది అసలైన డ్రిల్. సో ఈ అన్ని రకాల చర్యలకు కూడా మేము ప్రిపేర్డ్గా ఉన్నామనేది ఒక హెచ్చరిక. మంచి వాళ్ళకి మంచిగా ఉంటాం, కాదని హద్దు మీరుతాం అనుకున్న వాళ్ళని అడుగు ముందే వేయకుండా కట్టడి చేస్తాం. అది మీ అందరి ద్వారా ఈ మెసేజ్ చాలామందికి వెళ్ళాలని చెప్పి అందరు సహకరించాలని. జిల్లాలో 80% ప్రశాంతంగా జరిగింది, 20% మిగిలి ఉంది. అది కూడా ప్రశాంతంగా జరగాలని కోరుకుంటూ మీ అందరి సహకారాన్ని ఆశిస్తూ ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.